హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు మన వీడియోలో రొయ్యల పికిల్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా రొయ్యల పికిల్ని చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఈ టిప్స్ను పాటిస్తూ చేశారంటే డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది కూడా. వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని పికిల్ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో లేట్ చేయకుండా ఎమ్మీ ఎమ్మీగా డెలిషియస్గా సూపర్ టేస్టీ పికిల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ముందుగా క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా రొయ్యల్ని యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా నేను రొయ్య మొత్తాన్ని ఇలా క్లీన్ చేసుకున్నానండి. తల తోక కూడా ఏమాత్రం మిస్ అవ్వకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి. మీరు బయట చేయించుకోవచ్చు, కానీ ఇవి రెండు కూడా చాలా కట్ చేసేస్తారు. సో రొయ్యలో మామూలుగానే వేస్ట్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనమే క్లీన్ చేసుకుంటే అది కొంచెం తగ్గించుకోవచ్చు అనమాట. రొయ్యకి పైన తీగలాగా ఉంటుందండి, అది వేస్ట్ మెటీరియల్, అది కూడా కట్ చేసుకోవాలండి. పైన కొంచెం ఘాట్లా పెట్టుకుని దాన్ని రిమూవ్ చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని రొయ్యల్లోని వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. మూత పెట్టక్కర్లేదండి, నార్మల్గానే కుక్ చేసేసుకోవచ్చు. మీరు కంప్లీట్గా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చూస్తే కనుక మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. సో కలిపిన తర్వాత వెంటనే five to ten minutes cook అవ్వగానే రొయ్యల్లోని వాటర్ మొత్తం రిలీజ్ అవుతుందండి. మీరు ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తే అర్థమవుతుందండి. ఇలా రొయ్యల్లో వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే త్వరగా కుక్ అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఇలా కుక్ చేసుకున్న రొయ్యల్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. పచ్చడిలో వేసుకునే నూనె పల్లి నూనె అయినా అయి ఉండాలండి, లేదంటే నువ్వుల నూనె అయినా అయి ఉండాలన్నమాట. నార్మల్ నూనె వేస్తే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండదు, పాడైపోతుంది, బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఆయిల్ కాస్త కాగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఒకసారిగా అయినా వేసేసుకోవచ్చండి, లేదంటే టూ టైమ్స్గా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ వచ్చి రెండు కేజీలు రొయ్యలండి. నేను తీసుకున్న టూ కేజీస్ క్వాంటిటీకి హాఫ్ కేజీ వేస్ట్ పోయిన తర్వాత నాకు ఒక కేజీన్నర వరకు వచ్చినాయండి రొయ్యలు. నేను ఈ కేజీన్నర పికిల్కి చెప్తున్నానండి ఇంగ్రీడియంట్స్. ఒకవేళ మీకు క్వాంటిటీ పెంచుకోవాలంటే ఇంగ్రీడియంట్స్ డబుల్ చేసుకోండి, తగ్గించుకోవాలంటే తగ్గించుకోండి, సరిపోతుంది. నేను వీటన్నిటినీ కూడా ఒకే ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా అటు ఇటు కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలపక్కర్లేదండి, రొయ్య చాలా మెత్తగా ఉంటుంది కదా, సో పప్పు పప్పు అయిపోతుంది. అలా కాకుండా కొంచెం స్లో స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇన్ని ప్యాన్స్ కూడా అవసరం లేదండి, ఒకే ప్యాన్లో చేసేసుకోవచ్చు. నేను పెట్టుకున్న ప్యాను అడుగు పడుతుందని చెప్పి నేను చేంజ్ చేసుకున్నాను. చూసారు కదండి, ఇలా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మీకు ఆయిల్లో నురుగొస్తుందని కంగారు పడొద్దు, అలా నురుగొస్తే ఆయిల్ మంచిదని అర్థం అండి. సో అలా నురుగొచ్చినప్పుడు చిన్న చింతపండుని వేసుకోండి, సరిపోతుంది.
నురుగు కంట్రోల్ అవుతుందండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రొయ్యల్ని తీసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా రొయ్యల్ని సపరేట్ చేసుకున్న తర్వాత దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే బాగుంటుందండి. ఈ మసాలా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనిస్తే సరిపోతుందండి. ఇలా చల్లారిన తర్వాత దీనిలోకి ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని టూ టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు పైన తోలు తీసిన వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వెల్లుల్లిని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ గ్రామ్స్లో వచ్చి ఫిఫ్టీ గ్రామ్స్ అండి, త్రీ టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే కారాన్ని సిక్స్టీ గ్రామ్స్ వరకు యాడ్ చేసుకోవాలి. కారం వచ్చి ఫోర్ టేబుల్ స్పూన్లు అండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. దీనితో పాటుగా వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం రొయ్యలకి పట్టేలాగా అటు ఇటు ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. పచ్చడి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ముందుగా జ్యూస్ తీసి పెట్టుకున్న లెమన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు పెద్ద సైజు నిమ్మకాయల్ని కట్ చేసి లెమన్ జ్యూస్ తీసుకొని పెట్టుకున్నానండి. నాకు ఒక కప్పు వరకు వచ్చింది, అంటే సిక్స్టీ ఫైవ్ ఎంఎల్ వచ్చిందనమాట. సో దీన్ని యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ డే అలా పెట్టారంటే పచ్చడి బాగా ఊరి టేస్ట్ బాగుంటుందండి. వన్ డే తర్వాత చూసారు కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఒకసారి పచ్చడిని బాగా కలుపుకొని జాడీలోకి కానీ లేదంటే గ్లాస్ జార్లోకి కానీ దేనిలోకైనా స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదు, బయటనే పెట్టుకోవచ్చు. ఏవైనా సరే ముందుగా కడిగి పెట్టుకుని ఎండలో ఆరబెట్టుకోండి, లేదంటే పొడి క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకోండి, సరిపోతుంది. తడి అస్సలు తగలకూడదండి పచ్చడికి, తడి తగిలితే బూజు పట్టేసి పాడైపోతుంది. ఈ పికెల్లో వాటర్ కంటెంట్ ఉండకూడదండి. అలాగే పల్లి నూనె వాడాలి. యూజ్ చేసే ఏ గిన్నె అయినా కూడా పొడి క్లాత్తో ముందుగా తుడిచిపెట్టుకోవాలండి. అలాగే మెయిన్ పాయింట్ ఏంటంటే రొయ్యలు కూడా బాగా క్లీన్ చేసుకోవాలండి. ఏ మాత్రం తేడా వచ్చినా పచ్చడి టేస్ట్ మారిపోతుంది. సో ఈ టిప్స్ని పాటిస్తూ మీరు కూడా ఈ పికెల్ని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.